Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మెంతికూర పప్పు తయారు చేస్తున్నాను. మెంతికూర పప్పుకి ఒక కట్ట మెంతికూర తీసుకున్నాను, 3 టమోటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు తీసుకుని మనం రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు కూడా రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఈ మెంతికూర పప్పుని కుక్కర్లో రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు బాగా 2-3 సార్లు శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా శుభ్రం చేసుకుని కడుక్కున్న తర్వాత ఇందులోకి ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని నానబెట్టేసుకోవాలి. కట్ చేసుకున్న టమోటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయల్ని ఇప్పుడు కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మెంతికూర ఆకుల్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలి. ఇందులో బాగా ఇసుక ఉండిద్ది, ఇసుకంతా పోయేలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఇసుక ఏమీ లేకుండా అట్లా ఉంది. దీన్ని కొంతమంది ఇట్లానే వేసుకుంటారు, కొంతమంది కట్ చేసుకుంటారు. నేను ఇప్పుడు 2 పీసులుగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని కూడా కుక్కర్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పెట్టుకోండి. ఎందుకంటే మెంతికూర కొంచెం చేదుగా ఉండిద్ది కాబట్టి మెంతులతో పండిస్తారు మెంతికూరని. టమోటాలు కూడా వేసుకున్నాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోయిద్ది. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ టిప్ మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి మనం స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి 6 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని పొయ్యి మీద ఇట్లా ఉంచుకోవాలి. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీని మీద కొద్దిగా పుదీనా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసి దీనికి తాలింపు పెట్టుకుందాం. పొయ్యి మీద బాండీ పెట్టేసి నూనె 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అంతా కాగిపోయింది. ఆయిల్ కాగిపోయాక ఇందులోకి తాలింపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 చితక్కొట్టుకున్న చిల్లుల్లిపాయ రెబ్బలను వేసుకుంటున్నాను. 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని దించేసుకుని పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు దీని మీద లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి.